రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈ రోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 6వ తేదీ గురువారం రోజున V.KOTA మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 95 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. దోసకాయలు బస్తా 450 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. కోసు బస్తా 350 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 200 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 22 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. వేరుశనగకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 53 రూపాయలు, గరిష్ట ధర 63 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు.
మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
400 రూపాయలు, 400 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, జాకీ రెడ్డి. 6 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 510 రూపాయలు, 120 రూపాయలు, 530 రూపాయలు, 40 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 720 రూపాయలు, 750 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు. ఒకే మూట అది. 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 810 రూపాయలు, 820 రూపాయలు, 830 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, 800 రూపాయలు, 820 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, పిచ్చయ్య. 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 50 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 710 రూపాయలు, 720 రూపాయలు, 730 రూపాయలు, 730 రూపాయలు, 740 రూపాయలు, 750 రూపాయలు, 760 రూపాయలు, 770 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 రూపాయలు, 770. 120 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు. అన్న, SRM 2. 400 రూపాయలు, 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 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 300 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. మంచి కాయలు. ఏంటి 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 400 రూపాయలు, 120 రూపాయలు, 150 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 రూపాయలు. బాగున్నాయి కాయలు. 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు పీచే. ఏంటి 50 రూపాయలు, ఏంటి 50 రూపాయలు, ఏంటి 50 రూపాయలు, ఏంటి 60 రూపాయలు, ఏంటి 70 రూపాయలు, ఏంటి 70 రూపాయలు, ఏంటి 80 రూపాయలు. ఉంటే బాబీ. KNB. అబ్బా, KNB. చూసుకోవాలి, ఐటమ్. ఏంటి 50 రూపాయలు, ఏంటి 60 రూపాయలు, ఏంటి 70 రూపాయలు.